నమస్కారం. ఈరోజు ఈ రాష్ట్రం ప్రభుత్వం పూర్తి నిర్లక్ష్యంతో కొత్తగా ఏర్పాటు చేసిన మెడికల్ కాలేజీల్ని పూర్తిగా నిర్లక్ష్యం వహించడం వలన పాడేరు మెడికల్ కాలేజీలో 50 సీట్లు ఈరోజు 50 ఎంబీబీఎస్ సీట్లని కోల్పోవాల్సి వచ్చింది. ఈ పాడేరు మెడికల్ కాలేజీ గాను గత సంవత్సరమే 50 సీట్లతో తరగతులు ప్రారంభించి, అంటే జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించిన మెడికల్ కాలేజీని ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ 50 సీట్లు శాంక్షన్ చేయటం వల్ల ఎన్ఎంసి, నేషనల్ మెడికల్ కౌన్సిల్ తరగతులు గత సంవత్సరం ప్రారంభించడం జరిగింది. అయితే ఆరోగ్య శాఖ మంత్రి గారు మరో అదనంగా మరొక 50 సీట్లు ఈ సంవత్సరం నుంచి ఈ కాలేజీలో కావాలని చెప్పి ఎన్ఎంసికి, అంటే ఇదంతా కూడా ఒక సంవత్సరం ప్రొసీజర్, ఒక సంవత్సరం నుంచి ఎన్ఎంసికి అప్లికేషన్ పంపించడం జరిగింది. ఎన్ఎంసి వాళ్ళు ఒక చిన్న ఎక్స్ప్లెనేషన్ అడిగారు. ఇక్కడున్న హెల్త్ యూనివర్సిటీ, మన మెడికల్ కాలేజీలు అన్ని రాష్ట్రంలో ఉన్న అన్ని మెడికల్ కాలేజీలు కూడా ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీకి అనుసంధానం అయి ఉంటాయి. సో ఈ యూనివర్సిటీ ఎగ్జామ్స్ కానీ సర్టిఫికెట్లు కానీ అంతా కూడా ఈ యూనివర్సిటీ పనిచేస్తూ ఉంది అన్ని కాలేజీలకి. సో ఈ యూనివర్సిటీకి అఫిలియేషన్ ఏ విధంగా ఇచ్చారో ఒక ఎక్స్ప్లెనేషన్, చిన్న ఎక్స్ప్లెనేషన్ అడగటం జరిగింది. ఎవరు? NMC, national medical council. దీన్ని కూడా ఈ ప్రభుత్వం అందించలేక ఈ 50 సీట్లు మేము ఇవ్వట్లేదని చెప్పి ఎన్ఎంసి క్లియర్గా డిక్లేర్ చేయడం జరిగింది. అంటే ఎంత దారుణమైన అంశం అంటే, ఒక చిన్న పేపరు ప్రొడ్యూస్ చేయలేక ఒక చిన్న కాగితం, అదే కాలేజీలకి అనుసంధానమైన యూనివర్సిటీనే ఏ విధంగా మీరు అఫిలియేట్ చేశారో దాన్ని ప్రొడ్యూస్ చేయమంటే దాన్ని కూడా ప్రొడ్యూస్ చేయకుండా 50 సీట్లు ఈరోజు మెడికల్ ఎంబీబీఎస్ సీట్లు ఈ యొక్క మెడికల్ కాలేజ్ కోల్పోవడం జరిగింది. ఎవరు నష్టపోతున్నారు? పేద విద్యార్థులు. ఈరోజు ఎగ్జామ్ రాసి ఎంబీబీఎస్ కోసం ఎవరైతే కష్టపడి చదివి కొద్దిలో కోల్పోతున్నారో వాళ్ళందరికీ కూడా ఈరోజు తీవ్ర అన్యాయం చేసే కార్యక్రమం ఈ ప్రభుత్వం. అంటే ఈ అంశాన్ని ఎందుకు తీసుకొస్తున్నాం అంటే, ఎంత నిర్లక్ష్యం ప్రభుత్వం తరపు నుంచి, అధికారుల తరపు నుంచి.
ఆ యొక్క మెడికల్ కాలేజీ నిర్వహిస్తున్న ప్రిన్సిపాల్ కానీ, యూనివర్సిటీకి సంబంధించిన వాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారు అని చెప్పి ఈరోజు ప్రజలు అర్థం చేసుకోవాలని చెప్తాను. అంతేకాదు, పులివెందుల్లో మెడికల్ కాలేజీ పూర్తి అయిపోయి బిల్డింగ్స్ అన్నీ కూడా 100% పూర్తి అయిపోతే దానికి మాకొద్దు సీట్లు అని చెప్పి రాసిన ఘనత ఈ యొక్క ప్రభుత్వానికి. అంతేకాదు, ఈ మెడికల్ కాలేజీలో జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించిన మెడికల్ కాలేజీల్లో ఎక్విప్మెంట్ పరికరాలు కొని పెడితే మీకు సీట్లు సాధించకపోగా ఈ మెడికల్ కాలేజీలో ఉన్న ఎక్విప్మెంట్ పరికరాలను కూడా వేరే కాలేజీలకి, వేరే హాస్పిటల్కి తరలించే కార్యక్రమం. ఎంత ఘోరమైన పరిస్థితి. వీళ్ళు వందల కోట్లు, వేల కోట్లు వీళ్ళ చార్టెడ్ ఫ్లైట్లు, విమానాలకి, సమిట్లకి లేదా దుబారా ఖర్చు చేయడానికి ఖర్చు పెట్టచ్చు. కానీ మెడికల్ కాలేజీ, ఒక మెడికల్ కాలేజీలో కావాల్సిన పరికరాలు కొనాలంటే కొనలేని పరిస్థితి. ఈ పరికరాలు కొనాలంటే జగన్మోహన్ రెడ్డి గారు కొన్న వాటి నుంచి తీసి ఇవ్వాలి. ఆ కాలేజీలు బిల్డింగులు పూర్తి అయిపోయి 100% అన్నీ కూడా రెడీ అయినా సరే మాకొద్దు ఎంబీబీఎస్ సీట్లు చెప్పిన ఘనత ఈ ప్రభుత్వానికి. ఆరోగ్య శాఖ మంత్రి మరీ ఇంత నిర్లక్ష్యం. ఆ మంత్రి గారు కూడా ఎంత నిర్లక్ష్యం ద్వారాతో మాట్లాడతారంటే, పిహెచ్సి డాక్టర్లు వెళితే వాళ్ళని మోసం చేసే కార్యక్రమం, ఆరోగ్యశ్రీకి నిధులు ఇవ్వకుండా పూర్తిగా హాస్పిటల్స్, ప్రైవేట్ హాస్పిటల్స్ స్ట్రైక్లోకి వచ్చి పేషెంట్లు ఇబ్బంది పడి దాదాపు 20-25 రోజులు ఇబ్బంది పడిన తర్వాత కూడా ఇంతవరకు ఆ 250 కోట్లు తప్పితే ఒక్క రూపాయి కూడా రిలీజ్ చేయాలి. క్లియర్గా స్పష్టంగా హామీ ఇచ్చారు, ఇది అక్టోబర్ నెలాఖరికే డబ్బులు రిలీజ్ చేస్తామని. ఈరోజు దాదాపు 19 రోజులు, 19వ తారీఖు ఇవాళ 19 రోజుల నుంచి కనీసం ఆ 250 కోట్లు తప్ప ఒక్క రూపాయి కూడా రిలీజ్ చేయలేదు. ఒకవైపు ఆరోగ్యశ్రీ కలెక్టర్లేమో ఆరోగ్యశ్రీ హాస్పిటల్స్ అనధికారికంగా డబ్బులు కలెక్ట్ చేస్తారని మీటింగులు పెట్టి కలెక్టర్ గారు ఈ అధికారులందరినీ పిలిచి ఎవరు కలెక్ట్ చేయకూడదు అని చెప్పి ఒకవైపు చెప్తూ, మరొక వైపు మాకు ఇవ్వాల్సిన డబ్బులు కూడా నెట్వర్క్ హాస్పిటల్స్కి ఇస్తానన్న డబ్బులు, మాట ప్రకారం ఇస్తానన్న డబ్బులు కూడా ఇంతవరకు చెల్లించకపోవడం. సో ఇంత నిర్లక్ష్యత, ఒకవైపు ఆరోగ్యశ్రీ నిర్లక్ష్యం చేస్తారు, మరొక వైపు మెడికల్ కాలేజీలను పూర్తిగా ఈరోజు సర్వనాశనం చేసే కార్యక్రమం చేస్తాం. పాడేరంటే అది ఎస్టీ ఏజెన్సీ ఏరియా. అక్కడ మొన్నే చూసాం, ఆ యొక్క కాన్స్టిట్యున్సీలో పిల్లలకి ఫుడ్ పాయిజనింగ్ జరిగితే గవర్నమెంట్ హాస్టల్లో 200 కిలోమీటర్లు కేజీహెచ్కి తీసుకొచ్చిన దాకా కనీసం దిక్కులేదు. ఇద్దరు పాపలు చనిపోవడం జరిగింది, ఇద్దరు చిన్నారులు అక్కడ చనిపోవడం జరిగింది వైద్యం అందక, ఎస్టీ హాస్టల్లో, ఎస్టీ బాలికల హాస్టల్లో. అలాంటి ఏరియాలో కూడా కనీసం పాడేరు లాంటి ఏరియాలో ఇంకొక 50 సీట్లు వస్తే కనీసం వైద్య ఫెసిలిటీస్ పెరుగుతాయి, వైద్యం పెరిగిద్ది, కొంచెం పేదవాళ్ళు లబ్ధి పొందుతారు. ముఖ్యంగా మన్యం జిల్లాలో అన్నీ కూడా చిన్న చిన్న హ్యామ్లెట్స్ ఉంటాయి, కొన్ని వందల కొన్ని కిలోమీటర్లు నడిచి వెళ్ళాల్సిన పరిస్థితి. ఎత్తు పల్లాల మీద కొండల ప్రాంతంలో కొంత ఏరియా అంతా హిల్లీ ఏరియాలో ఎవ్వరు కూడా కనపడరు, జోలు కట్టుకొని తీసుకెళ్లే కార్యక్రమం, రోడ్లు ఉండవు, జోలు కట్టుకొని మోసుకెళ్ళే ప్రెగ్నెంట్ లేడీని మోసుకెళ్తారు కొన్ని వందల కిలోమీటర్లు. అరకు పాడేరు నుంచి 200 కిలోమీటర్లు కేజీహెచ్కి రావాలి. సో ఇలాంటి ప్రాంతాల్లో కూడా కనీసం ఇంత నిర్లక్ష్య ధోరణమైన వైద్య శాఖ మంత్రిని తక్షణమే తొలగించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం. హెల్త్ మినిస్టర్ని ముందు అర్జెంటుగా అతన్ని తొలగించి ఒక బాధ్యత గల అధికారిని, బాధ్యత గల మనిషిని, వ్యక్తిని అక్కడ నియమించాలి. ఆ అధికారులను కూడా పూర్తిగా షోకాజ్ నోటీసులు కాదు, వాళ్ళని సస్పెండ్ చేయించి ఈ 50 సీట్లకి ఎవరైతే కారకులై ఉన్నారో, పోగొట్టడానికి ఎవరైతే కారకులు ఉన్నారో వాళ్ళని తక్షణమే విధుల నుంచి తొలగించి మంచి అధికారులను పెట్టుకొని ఈరోజు ఈ యొక్క సీట్లు ఏదైతే ఉన్నాయో వాటిని తిరిగి రాబట్టాలని చెప్పి ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం, ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు కట్టిన మెడికల్ కాలేజీని ఎందుకు మీకు అంత నిర్లక్ష్యం? పిడుగురాళ్ళ కాలేజీ ఉంది ఇవాళ, పిడుగురాళ్ళ మాచర్ల నుంచి గుంటూరు వెళ్ళాలి జనరల్ హాస్పిటల్కి, లేకపోతే నర్సరావుపేట రావాలి. దాదాపు గుంటూరు జీజీహెచ్కి వెళ్ళాలంటే 200 కిలోమీటర్లు ప్రయాణం చేయాలి మాచర్ల ప్రాంతం నుంచి. ఎంతోమంది వైద్యం అందక దారిలోనే చనిపోయే పరిస్థితులు ఉన్నాయి. ఈ కాలేజీ దాదాపు 70% 80% పూర్తయితే ఇది కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన కళాశాల అయినా పనులు అక్కడేమీ సాగట్లా, నత్తనడుగు నడుస్తున్నాయి పనులు. పనులు పూర్తి చేసి ఇలాంటి కాలేజీలు ఏదైతే దూరంగా ఉన్నాయో, వైద్య ఫెసిలిటీస్ అందక ఇబ్బంది పడుతున్నారో అలాంటి కాలేజీలైనా కనీసం దృష్టి పెట్టి ప్రభుత్వం వెంటనే పూర్తి చేస్తే ఇక్కడున్న పేద ప్రజలు మెరుగైన వైద్య సదుపాయాలు పొందగలిగే హక్కు, అధికారం ఉంటుంది. ఖచ్చితంగా ఈ కాలేజీలన్నా పూర్తి చేయాలని చెప్పి మేము స్పష్టంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.